Hi hello friends, good morning. ఇవాళ కొద్దిగా మార్నింగ్ హెల్త్ బాగోలేక మార్నింగ్ టిఫిన్ లంచ్ బాక్స్ వీడియోను టిఫిన్ వీడియో తీయలేదు. పిల్లలు స్కూల్ నుంచి దించి వచ్చిన తర్వాత నాన్న సండే రోజు చేపలు తీసుకొస్తే చేపల్లో జనప ఎక్కువగా ఉందని చెప్పి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదో తింటారులే, ఇది స్నాక్స్ లాగా చేద్దాంలే అని చెప్పి తీసాను. ఇక తీసేసేసి ఆ జనపాయని మొత్తం 2-3 సార్లు వాష్ చేసి పెట్టేసుకున్నాను. బాండీలో ఒక కళాయిలో బాండీ నూనె పెట్టి ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేసేసుకున్నాం. పచ్చిమిరకాయలు పిల్లలు తినరండి, అందుకని చెప్పి పచ్చిమిరకాయలు వేయకుండానే ఉల్లిపాయలు వేగిన తర్వాత బాగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసాను. కరివేపాకు వేస్తే స్మెల్ బాగుండేది. కరివేపాకు కూడా అది కూడా పచ్చివాసన పోయేదాకా తర్వాత పసుపు వేసానండి. పసుపు వేసి అది మిక్స్ చేసేసి పచ్చివాసన పోయేదాకా అట్లాగే ఉంచాను. దీనిలో చేప జనపాయ ఉంది కదా, అది వాష్ చేసింది వేసేసానండి. వేసేసిన తర్వాత దాన్ని కొంచెం గట్టిగా అయిపోయింది. చిన్న చిన్న ఎగ్స్ లాగా చేసుకోవాలి. నాకు వీలు అవ్వలేదు, కుదరట్లేదు, కాలుతుందని చెప్పి నార్మల్గా ఉంచేసాను. అవి మొత్తం విడిపోయిన తర్వాత ఉప్పు వేసేసేసి కొంచెం ఉప్పు వేసేసి ఒకసారి కలుపుకొని దానిలో కారం వేసేసానండి. కారం వేసుకొని కలిపేసేసి కొద్దిగా ధనియాల పౌడరు, కొత్తిమీర, కరివేపాకు ఉంటే వేయచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకని చెప్పి వదిలేసేసాను. ఇంకా ఎప్పుడైనా చేపలు జనపాయ కానీ ఇట్లా వస్తే ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. సాంబార్లోకైనా ఏదైనా ఫ్రై రసము వాటిలోకి అయితే టేస్ట్ చాలా బాగుండిద్ది. వడియాలు అవి ఏం అక్కర్లేదు, హెల్దీ ఫుడ్ ఇది కూడా. విటమిన్స్ బాగా వస్తాయి అంటే ఇది తింటే కానీ. నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.